Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ మంగళగిరిలో ఎక్స్క్లూజివ్ మోడల్స్ అండి, లేటెస్ట్ డిజైన్స్. ఈ శారీస్ వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. మిడిల్ పార్ట్ ఏమో టై అండ్ డై టైప్లో వీవింగ్ వస్తుందండి. అది కూడా టై అండ్ డై అనేది మనకి బ్రాడ్ డిజైన్ కాకుండా స్మాల్ డిజైన్, చాలా నైస్గా వీవింగ్ వస్తుంది. బార్డర్ పార్ట్ వచ్చేసరికి షోల్డర్ పార్ట్ ఇలా స్మాల్ బార్డర్ అండి. ఈ మోడల్ స్పెషాలిటీ ఏంటంటే బార్డర్ పార్ట్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్తో వీవింగ్ వచ్చిందండి. టూ షేడ్స్ ఉన్నాయి. చాలా నైస్గా ఉందండి శారీ. షోల్డర్ పార్ట్ కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్తో వీవింగ్ ఉంటుంది. బార్డర్ చూసినట్లయితే ఇలా గోల్డ్ అండ్ సిల్వర్తో నీట్గా వీవింగ్ వచ్చినటువంటి బార్డర్ అండి. చాలా నైస్గా ఉంది. డిఫరెంట్ ప్యాటర్న్, మిడిల్లో టై అండ్ డై వీవింగ్ వస్తుంది. పోచంపల్లి స్టైల్ స్మాల్ డిజైన్. పళ్ళు పార్ట్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ తోటి లైన్స్ వీవింగ్ వస్తాయండి. శారీ కాస్ట్ 699, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుందండి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి 120 కౌంట్ తోటి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. చక్కగా వాష్ఫుల్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ కాటన్ కాబట్టి చక్కగా వాష్ చేసుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. లైట్ వెయిట్లో మంచి బెస్ట్ ఆప్షన్ అండి శారీస్ అయితే. ఈ శారీ రస్ట్ కలర్, మిడిల్లో టై అండ్ డై వీవింగ్ ఉంటుంది. బార్డర్ పార్ట్ వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ తోటి లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్ అండి. షోల్డర్ పార్ట్ కూడా మనకి గోల్డ్ సిల్వర్ ఉన్నా కానీ స్మాల్ బార్డర్ ఉంటుంది, సింపుల్ బార్డర్. బాటమ్ బార్డర్ ఏమో ఇలా కొంచెం హెవీ వీవింగ్ వస్తుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు. కలర్ చాలా నైస్గా ఉందండి. మంచి మెహందీ గ్రీన్ కలర్, మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. బాటమ్ బార్డర్, ఈ బార్డర్స్ కూడా మనకి ప్లెయిన్ అలా కాకుండా కొంచెం గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చిన తర్వాత ఒక లైన్ టైప్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. తర్వాత టై అండ్ డై వీవింగ్ ఇలా డిజైన్ వస్తుంది టోటల్గా. పళ్ళు పార్ట్ డార్క్ పర్పుల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్లో టై అండ్ డై వీవింగ్, అది కూడా సింపుల్ కలర్, సింగిల్ కలర్ తోటి టై అండ్ డై వీవింగ్ వస్తుందండి. చాలా నైస్గా ఉంటుంది. స్లబ్ టైప్ అనిపిస్తుంది, బ్రాడ్గా ఉండదు. నైస్ డిజైన్. బోర్డర్ ఇలా గోల్డ్ అండ్ సిల్వర్తో వీవింగ్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్లోనే olive green shade. Border part ఇలా ఆలివ్ గ్రీన్ షేడ్లో ఉంటుంది. మిడిల్లో tie and dye weaving. Borders ఏమో గోల్డ్ అండ్ సిల్వర్తో వీవింగ్ వచ్చిన లాంగ్ అండ్ షార్ట్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా రిచ్గా వీవింగ్ వస్తుంది. లైట్ లక్స్ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి 120 కౌంట్ తోటి చాలా లైట్ వెయిట్తో బాగుంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. ఈ శారీ స్నఫ్ కలర్ అండి. మిడిల్లో టై అండ్ డై వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్. బార్డర్ పార్ట్ ఏమో గోల్డ్ అండ్ సిల్వర్ తోటి కడ్డీ బార్డర్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు.
గులాబీ పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి పింక్ కలర్ శారీ. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో కడీ బోర్డర్స్ గోల్డ్ అండ్ సిల్వర్తో. పళ్ళు పార్ట్ ఇలా రిచ్ పళ్ళు. కలర్ చాలా నైస్గా ఉందండి. డార్క్ మెజంతా కలర్. మిడిల్లో tie and dye weaving, border part ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు, వితౌట్ బ్లౌజ్. మంచి రెడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిర్చి రెడ్ కలర్ శారీ. మిడిల్లో టై అండ్ డై వీవింగ్ ఇలా వస్తుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ తోటి కడీ బోర్డర్స్ వీవింగ్ వచ్చాయండి. ప్యూర్ రెడ్ బాగుంది కలర్ అయితే. పళ్ళు ఇలా లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. పళ్ళు పార్ట్లో కూడా మనకి బోర్డర్ కాన్సెప్ట్ టైప్లోనే గోల్డ్ అండ్ సిల్వర్తో లైన్స్ ఇలా వీవింగ్ వస్తాయండి. వితౌట్ బ్లౌజ్ శారీ, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్లోనండి. శారీ కాస్ట్ 699, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ లైన్స్ వీవింగ్ అండి. ఇప్పుడు టై అండ్ డై చూసాం కదా ఫస్ట్, తర్వాత ఇవి వచ్చేసి లైన్స్ టైప్ వీవింగ్ వస్తాయి. White and red mixed colour వస్తుందండి. మిడిల్లో లైన్స్ టైప్ వీవింగ్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ ఇలా స్మాల్ కడీ బోర్డర్, బాటమ్ బార్డర్ వచ్చేసరికి ఇలా లెంతీ బార్డర్ వీవింగ్ వస్తుంది రెడ్ కలర్లో. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీ అండి. శారీ కాస్ట్ మనకి 699, ఫ్రీ షిప్పింగ్. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుందండి. ఫస్ట్ చూసిన శారీ ఏమో గోల్డ్ అండ్ సిల్వర్ కాన్సెప్ట్. ఈ శారీ ఓన్లీ గోల్డ్ కలర్ జరీతోటి వీవింగ్ వస్తుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. పింక్ అండ్ గ్రీన్ తోటి మనకి చక్కగా ఇలా లైన్స్ వీవింగ్ వచ్చాయండి. Pink and green colour combination. Borders ఇలా లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. White and blue colour combination అండి. ఫ్యాబ్రిక్ మనకి 120 కౌంట్ అండి. చాలా లైట్ వెయిట్ తోటి నైస్గా ఉంటుంది. బ్లూ అండ్ వైట్ బాగుంది కలర్ కాంబినేషన్. పళ్ళు డిజైన్, కలర్ చాలా నైస్గా ఉందండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వైట్ మ్యాచింగ్ ఉన్నాయి. అలానే ఈ శారీస్ ఏమో మనకి డార్క్ నేవీ బ్లూ కలర్ అండి. Green and navy blue colour combination. Colour చాలా నైస్గా ఉంది. మిడిల్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు part lemonish green and dark green colour అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీస్ అయితే చాలా నైస్గా ఉన్నాయండి. బోర్డర్స్ ఏమో ఇలా సింపుల్ కడీ బోర్డర్స్ ఉంటాయి, లాంగ్ అండ్ షార్ట్ బోర్డర్స్. పళ్ళు పార్ట్లో ఇలా డిజైన్ ఉంటుంది. కలర్ చాలా నైస్గా ఉందండి. మంచి పీచ్ కలర్ అండి. Peach and green colour combination. Middle part peach and green colour combination weaving వస్తుంది. లైన్స్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్లో lines, mehndi green colour. Border part ఏమో ఇలా కడ్డీ borders, long and short weaving borders వస్తాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు. కలర్ చూసారు కదండి, చాలా నైస్గా ఉంది. రస్ట్ అండ్ బ్రింజాల్ కలర్ అండి. రస్ట్ అండ్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో కలర్ ఈ డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇవన్నీ కూడా మీకు సపరేట్గా పిక్స్ కావాలి అంటే వాట్సాప్ గ్రూప్స్ అండి, వీడియో కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. గ్రూప్లో జాయిన్ అయినా కానీ ఇవన్నీ పిక్స్ సెండ్ చేస్తూ ఉంటాం కాబట్టి అలా అయినా బుక్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్గా షాప్ విజిట్ చేసైనా పర్చేజ్ చేయొచ్చు అండి. మీరు నియర్ బై చీరాలైతే డైరెక్ట్గా షాప్ విజిట్ చేయొచ్చు. మంచి green and rustic red colour combination అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో లైన్స్ ఇలా వీవింగ్ వస్తాయి. బోర్డర్స్ ఇలా కడీ borders, long and short borders. Middle పార్ట్లో డిజైన్ ఎలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు. బ్లూ కాంబినేషన్ అండి, చాలా నైస్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. Peacock blue and navy blue colour అండి. చాలా నైస్గా ఉంది కలర్ మ్యాచింగ్, మంచిగా ఉందండి కలర్ అయితే. పళ్ళు part yellow and red colour combination అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ కలర్ చాలా నైస్గా ఉందండి. మంచి లెమన్ ఎల్లో కలర్కి ఈ వైలెట్ కలర్ కలనేత వీవింగ్ వస్తే ఈ షేడ్ వస్తుందండి. Lines type weaving, small simple borders, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. 120 కౌంట్ తోటి వీవింగ్ అయిన శారీస్ అండి. ఈ మోడల్లో మనం ఫస్ట్ చూసిందేమో gold and silver border weaving వచ్చిన శారీస్. ఈ డిజైన్ ఏమో only gold colour border weaving వస్తుందండి. పళ్ళు కాంట్రాస్ట్లో డిజైనర్ పళ్ళు. ఈ శారీస్ వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్లో 120 కౌంట్ తోటి చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. శారీ కాస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్లోనే కంచి స్టైల్ వీవింగ్ వచ్చిన బోర్డర్ అండి. శారీ కలర్ అయితే చాలా రేర్ కలర్, బాగుంది. కలర్ టు కలర్ వీవింగ్ అండి, కలనేత వీవింగ్ లేవు. ఇవన్నీ మనకి మంచి dark traditional colour combinations. Border part వచ్చేసరికి షోల్డర్ పార్ట్ ఇలా కొంచెం కాంట్రాస్ట్లో స్మాల్ ఎడ్జ్ బార్డర్ వస్తుంది సింపుల్గా 2 ఇంచెస్లో. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. సింగిల్ సైడ్ బార్డర్ అండి. బాటమ్ బార్డర్ వచ్చేసి ఇలా కంచి స్టైల్ వీవింగ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు సింపుల్గా జరీ లైన్స్ వచ్చినటువంటి పళ్ళు, జరీ లైన్స్ వీవింగ్ వస్తాయండి పళ్ళు పార్ట్లో. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ కాస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. మంచి పీకాక్ గ్రీన్ అండి, నెమలి పింఛం కలర్ అంటాం కదా, ఆ షేడ్ కలర్ చాలా నైస్గా ఉంది. షోల్డర్ పార్ట్ ఇలా స్మాల్ బార్డర్, సింపుల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ చూసినట్లయితే మనకి చక్కగా మీనా వర్క్ అండి, జరీ గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. ఈ వీవింగ్లో మనకి ఇలా మీనాకారి వర్క్ పట్టుతో వీవింగ్ వస్తుందండి, థ్రెడ్ కాదు, పట్టుతో వీవింగ్ వస్తుంది. చాలా నైస్గా ఉంది డిజైన్ అయితే. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయి. ఈ శారీస్ కూడా మనకి 120 కౌంట్ తోటి వీవింగ్ వచ్చిన శారీస్ అండి. మనకి ఇంత హెవీ బోర్డర్ ఉన్నా కానీ శారీ చాలా లైట్ వెయిట్ ఉంది. మంచి maroon red colour sari, border part small border ఇలా గ్రీన్ కలర్లో సింపుల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ అయితే ఇలా మీనా వర్క్ అండి. డిజైన్ అయితే చాలా నైస్గా ఉంది. కామన్గా ప్లెయిన్ బార్డర్ వస్తే ఇంత లుక్ ఉండదు మనకి. ఈ డిజైన్ అంతా కూడా ఫ్లోరల్ అంతా జరీతో వీవింగ్ వచ్చేసి డిజైనర్ పార్ట్ ఏమో వేరే షేడ్ తోటి వీవింగ్ రావడం చాలా నైస్గా కనిపిస్తుంది బార్డర్ పార్ట్ అయితే. పళ్ళులో ఇలా లైన్స్, పళ్ళు ఏ కలర్ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ లైన్స్ వీవింగ్ వచ్చాయి. కలర్ చాలా నైస్గా ఉందండి. డార్క్ స్నఫ్ కలర్ శారీకి మెజంతా కలర్లో బోర్డర్స్ వచ్చాయండి. మెజంతా కలర్లో వచ్చేసి ఇలా మీనాకారి వర్క్ వీవింగ్ వచ్చింది. జరీ అండ్ మీనా వర్క్ తోటి చాలా నైస్గా ఉందండి శారీ కలర్ కాంబినేషన్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా మనకి బోర్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. ఈ శారీ కూడా మనకి మంచి కలనేత వీవింగ్ అండి. Snuff and mustard yellow mix అయితే ఈ షేడ్ వస్తుందండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ అనేది మనకి బాటమ్ బార్డర్ మరూన్ కలర్ అండి. అదే కలర్లో సింపుల్ బార్డర్ వస్తుంది. షోల్డర్ పార్ట్, బాటమ్ బార్డర్ ఇలా ఓన్లీ గోల్డ్ వీవింగ్ వచ్చిన శారీస్కి ఏమో పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా టిష్యూ వీవింగ్ పళ్ళు అండి. చాలా నైస్గా ఉంది పళ్ళు పార్ట్. ఇలా సింపుల్ లైన్స్తో ఆల్ ఓవర్ ఫుల్గా వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు. ఈ శారీ రెడిష్ పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ ప్లెయిన్ ఉండి షోల్డర్ పార్ట్ ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. బాటమ్ బార్డర్ చూసినట్లయితే మనకి డిజైన్ అనేది కంచి బార్డర్ అండి. ఆల్ ఓవర్ డాట్స్ ఫ్లోరల్ వచ్చేసింది బ్యాక్గ్రౌండ్ అంతా. ఆ ఫ్లోరల్ మీద ఇలా బుట్ట మీనా వర్క్తో వీవింగ్ వచ్చిన బంచెస్ టైప్ బుట్ట అండి. డబుల్ పీకాక్ బుటాస్ బంచెస్ టైప్లో బార్డర్లో డిజైన్ అండి. చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా మల్టీ లైన్స్ తోటి జరీ తోటి వీవింగ్ లైన్స్ వచ్చినటువంటి పళ్ళు. కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Mustard yellow and green mix అయితే ఈ షేడ్ వస్తుందండి. షోల్డర్ పార్ట్ సింపుల్ బార్డర్ ఉంటుంది. బాటమ్ బార్డర్ చూసేసరికి ఇలా సర్కిల్ టైప్ బుటా కంటిన్యూ బార్డర్ వస్తుందండి. ఇలా బుటాస్ వచ్చేసి చాలా నైస్గా ఉంది పళ్ళు పార్ట్. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్లో కంచి స్టైల్ వీవింగ్ వచ్చిన శారీస్ అండి. మంచి magenta pink colour, dark magenta, బచ్చల పండు కలర్ అంటాం కదండి, ఆ షేడ్ బాగుంది కలర్. డార్క్ పర్పుల్ కలర్లో బార్డర్స్, బాటమ్ బార్డర్ కూడా ఇలా మీనాకారి వర్క్తో వీవింగ్ వచ్చిన కంచి వీవింగ్ బార్డర్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ప్యూర్ మంగళగిరిలో డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. చాలా నైస్గా ఉంది కలర్ అయితే. Emerald green colour, shoulder part small border, fabric 120 count అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఎంత హెవీ బార్డర్ ఉన్నా కానీ. పళ్ళు డిజైనర్ బార్డర్ ఇలా వీవింగ్ వచ్చిన కంచి బార్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. డార్క్ నేవీ బ్లూ అండి. మెహందీ గ్రీన్ కలర్లో బార్డర్ ఉంది. డార్క్ నేవీ బ్లూ కలర్ చాలా నైస్గా ఉంది. బాటమ్ బార్డర్ కలరే మనకి ఇలా సింపుల్ స్మాల్ బార్డర్ వస్తుంది. ప్లెయిన్ మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుందండి. బాటమ్ బార్డర్ ఇలా వీవింగ్ ఉంటుంది. పళ్ళు లైన్స్ మనకి జరీ లైన్ ఒకటి, ఈ బార్డర్ కలర్ ఒకటి, అట్లా వీవింగ్ వచ్చినటువంటి పళ్ళు.
శారీ రా మ్యాంగో గ్రీన్ అండి, పచ్చి మామిడికాయ కలర్. కలర్ చాలా నైస్గా ఉంది. షోల్డర్ పార్ట్ బార్డర్ ఇలా simple maroon colour border. Body part అన్నీ కూడా ఈ శారీస్ ప్లెయిన్ ఉంటాయండి. బాటమ్ బార్డర్ చూసినట్లయితే మనకి ఇలా మీనాకారి వర్క్తో వీవింగ్ వచ్చిన కంచి బార్డర్ అండి. చాలా నైస్గా ఉంది బార్డర్ పార్ట్ అయితే. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. డార్క్ మెజంతా అండ్ పర్పుల్ కలనేత వీవింగ్ అండి. డార్క్ కలర్ షేడ్ వచ్చి బాగుంది. మిడిల్లో ఇలా magenta and purple mixed colour. Shoulder part ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. బాటమ్ వచ్చేసి ఇలా కంచి స్టైల్ మీనాకారి వర్క్ వీవింగ్ వచ్చిన బార్డర్. పళ్ళు డిజైన్. ఈ శారీ కూడా మస్టర్డ్ ఎల్లో అండ్ స్నఫ్ కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. టోటల్గా మనకి శారీస్ ప్లెయిన్ ఉంటాయండి. మిడిల్ పార్ట్ అంతా, షోల్డర్ పార్ట్ ఇలా సింపుల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ ఏమో మీనా వర్క్తో వీవింగ్ వచ్చిన కంచి బార్డర్. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు వీవింగ్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ కాస్ట్ 850, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది.